నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో పెద్ద సైజు పొట్టేళ్ళ రేట్లు అనేవి ఏం రేట్ నడుస్తున్నాయి అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంటే ఇప్పుడు పండుగ సీజన్, పండుగ మార్కెట్ ఇది. అంటే పండుగ దగ్గరలో ఉంది కాబట్టి 2 డేస్ అయితే ఉగాది పండుగ కాబట్టి రేట్లు అనేది ఏ రకంగా ఉన్నాయనేది ఒకసారి అడుగుదాం. ఎంత చెప్తున్నా అనేది. అన్న, ఏం చెప్తుండే రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు?
2.80 చెప్పినాం. 19 ఉన్నాయి చూడు.
19 పొట్టేలు కలిసి 2.20?
2.80.
2.80. 19 పొట్టేలు కలిసి 2.80 చెప్తుండ్రు వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో. జోడు లెక్క అయితే ఎట్లా చెప్తుండ్రు? జోడు లెక్క?
జోడు లెక్క అంటే 30 పడతాయి కొన్ని, కొన్ని 30కి దాటున్నాయి కొన్ని.
జోడి 30యా?
ఇంకా మొత్తం మీద అయితే అట్లా.
ఓకే, యా ఊరు మీది?
అలంపూర్.
అలంపూర్. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి. Phone number.
91.
91.
820.
820.
42.
42.
682.
682. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాం. వీళ్ళ దగ్గర అయితే 19 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి అన్నట్టుగా అయితే చెప్తుంటారు. 2,80,000 అన్నట్టుగా అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి రేట్ అనేది కనుక్కుందాం. ఏం చెప్తుండ్రు రేటు? ఫుల్ ఎండ కొడుతుంది కాబట్టి అందరు చెట్ల కిందకి అయితే వచ్చేస్తున్నారు.
కాంత వెళ్తే మీరు
दो दो बकरे లేవు.
ఏం చెప్తుండ్రు రేటు ఇవి?
30.
ఎవరు ఇవి?
జత 30 మావే.
జత 30,000 చెప్తుండ్రా? సో వచ్చేసి జోడి 30,000 అంట.
ఏడ పెడతావు ఒకసారి
జోడి 30,000. మీరు చూసుకోవాలి, చూస్తే వస్తాయి.
యూట్యూబ్లో వస్తాయి.
అన్న, ఏం చెప్తుండ్రు రేటు జోడి? ఆ?
ఏ గొర్రెల బాబు.
జోడి?
20 చెప్పిన, 12.5.
12.5నా? వచ్చేసి 12.5, 12.5 చెప్తుండు ఇతడు వచ్చేసి. 12.5, 12.5 అంటే 24,000. జోడి 24,000 దాకా చెప్తుండు. పెబ్బేరు మార్కెట్లో పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. పండగ సంత కాబట్టి రేట్లు అయితే కొద్దిగా ఎక్కువనే ఉంటాయి. పెద్దనా, ఏం చెప్తున్నావు రేటు ఇవి?
అడుగా.
అడగడానికి కాదు, రేటు కనుక్కోవడానికి. ఎంత చెప్తున్నావు? రేటు తెలుసుకోనికి ఎంత చెప్తున్నావు?
65 చెప్పిన.
నాలుగు కలిసా? ఫ్రెండ్స్, ఇవి నాలుగు కలిసి 65,000 చెప్తుండు, నాలుగు పొట్టేళ్ళు కలిసి.
నాలుగు పొట్టేలు 65,000 అంటే 65,000. అన్న, ఏం చెప్తున్నా జోడి?
జోడి 19,000, 38, 39.
జోడియా? జోడి 39,000. సో వచ్చేసి జోడి 39,000 అంటుంది ఇక్కడ వచ్చేసి. జోడి 39,000. 39,000 అంట జోడి. పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి. అన్న, ఏం చెప్తున్నావు ఇవి రేటు?
రెండు అది ఒకటేనా? 45 చెప్పిన.
45. ఇవి 45,000 చెప్తున్నా. ఎన్ని సంవత్సరాలు?
మూడేళ్ళు అయింది.
మూడేళ్ళ పొట్టేలు. మూడేళ్ళ పొట్టేలు అంటే 45,000 అయితే చెప్తుంది ఇక్కడ వచ్చేసి. ఆల్మోస్ట్ ఇప్పుడు 11 అయింది కాబట్టి మార్కెట్ అయితే కొద్దిగా డల్గానే అయింది. రేట్లు అనేటివి ఎంత ఉన్నాయి? అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు బ్రదర్? 15ఆ? ఒకటా? ఫ్రెండ్స్, వచ్చేసి ఒకటి 15,000 చెప్తుంది. ఒక మేక, ఒక పొట్టేలు వచ్చేసి 15,000 దాకా అయితే చెప్తుంది రేటు. పెబ్బేరు మార్కెట్లో.